రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్కు MLC పదవి కేటాయించడాన్ని హర్షిస్తూ కావలి పాతూరు కృష్ణుడి బొమ్మ సెంటర్లో సంబరాలు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ సంఘ నేతలు ఈ సందర్భంగా భారీ ఎత్తున టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్నారు. బీద రవిచంద్ర, బీద మస్తాన్రావు, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేయడం జరిగింది.
బీద సోదరుల నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! బీద రవిచంద్ర గారి నాయకత్వం! బీద రవిచంద్ర గారి నాయకత్వం! బీద రవిచంద్ర గారి నాయకత్వం! బీద మస్తాన్ గారి నాయకత్వం! బీద మస్తాన్ గారి నాయకత్వం! బీద మస్తాన్ గారి నాయకత్వం!
తెలుగుదేశం పార్టీ! బీద సోదర నాయకత్వం! బీద సోదర నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం!
అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలకి పెద్ద పీట వేసే పార్టీ. అందులో భాగంగా రవిచంద్ర గారికి MLC seat రావటం మా అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని కాపు కాసుకుంటూ అభివృద్ధిలో నీటుగా చాలా చక్కగా అభివృద్ధి చేసిన దానికి మా కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా అధిష్టానం కావలి నియోజకవర్గ అభివృద్ధిని చూసి మా ఎమ్మెల్యే గారికి కూడా మంచి పదవి రావాలని మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో లోకేష్ పాదయాత్ర రోజు ఈ కుక్కులగుంటబాడవ సెంటర్లో అరాచకాలు చేయాలని సృష్టించారు. ఇదే ఈ పాతూరు కృష్ణుడి గుడి సెంటర్లో గత పాలకులు పాదయాత్ర రోజు లోకేష్ పాదయాత్రని బంధం చేయాలని చూశారు. ఆ రోజుల్లో బీద రవిచంద్ర గారు అతనికి కాలు బాగలేకపోయినా వెన్నంటుండి ఆ పాదయాత్ర సక్సెస్ చేయటంలో చాలా చాలా కృషి ఉంది. ఆ కృషి ఈ నెల్లూరు జిల్లా మీద బీఆర్సీ గారు చాలా కష్టపడ్డారు. అందులో భాగంగా లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని గుర్తించి పదవి ఇవ్వడం, MLC పదవి ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. అందరికీ నమస్తే.